Welcome to Mister Big Babu YouTube channel. సొల్లుండదు, subject మాత్రమే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోకి లైక్ చేయండి. ఎంతమందికి షేర్ చేయాలో ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో 100 మందికి, 200 మందికి, 300 మందికి యూట్యూబ్లో చూపించబడుతుంది అనమాట. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక చిన్న లైక్ కొట్టండి. వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే అసలు అక్కడ ఏం జరిగింది, ఎంత పెద్ద ప్రమాదం జరిగింది, నిజ నిజాలు అనేవి బయటకు వస్తాయి. మీ కళ్ళు తెరుచుకుంటాయి అనమాట. వీడియో పూర్తిగా చూస్తే మీ కళ్ళు తెరుచుకుంటే లక్షల మంది, కోట్ల మంది చూస్తున్న social media, Facebook, WhatsApp, Instagram, YouTube ద్వారా మీ వ్యాపారం ప్రమోషన్స్ చేయబడును. LBR digital marketing services అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. రీసెంట్గా ramcharan గారు ఆయనకి పిల్లలు పుడితే, ట్విన్స్ పుడితే వాళ్ళని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళారండి. వందల మంది అభిమానులు ఒక్కసారిగా ramcharan గారి మీద పడ్డారండి. చేతిలో 1.5 ఇయర్ పాప, పసిపాప. అక్కడ తొక్కిసలాట జరుగుంటే ఎంత పెద్ద ప్రమాదం జరుగుండేది. ఏమండి, అభిమానులు అభిమానుల్లాగా ఉండాలి. వందల మంది ఒకేసారి పడాలా చెప్పండి? చేతిలో చిన్న పాప ఉంది కదా, ఆ తొక్కిసలాట జరిగితే ఎంత పెద్ద ప్రమాదం జరిగి ఉండేది. వేల మంది అభిమానులు. ఏమండి, పుట్టింది ramcharanకండి. అంత ప్రేమ అవసరమా చెప్పండి? ఎందుకు అంత ఓవర్ ప్రేమ చెప్పండి, అవసరమా? మీరు అక్కడ వందల మంది తొక్కిసలాట జరుగుంటే మీరు పోయేవాళ్ళు కదా, ఎవరో ఒకళ్ళు చచ్చిపోయేవాళ్ళు కదా. అంతమంది జనాలు చేతిలో చిన్న పాప ఉంటే ఆ పాపం ఉందని జాలి కూడా లేకుండా మీద పడుతుంటే ఆయన పెద్ద పెద్దగా అరుస్తూ ఎంత టెన్షన్ పడ్డారండి ramcharan గారు, ఎంత బాధపడ్డారు, ఎంత కన్నీళ్ళు పెట్టుకుని ఉంటారు చెప్పండి. ఇదే అభిమానం. ఇలా ఉంటుందా అభిమానం? అమెరికాలో ఎప్పుడైనా ఇలా ఉంటుందా? అమెరికాలో ఎక్కడైనా హీరోకి పిల్లలు పుడితే ఇంతమంది జనాలు వస్తారండి? ఎంత ఘోరమైన పరిస్థితి అండి మన భారతదేశంలో ఉంది. ఎటు పోతుంది భారతదేశం? వేల మంది అభిమానులు దేనికండి రావడం? అమెరికాలో ఎక్కడైనా హీరోకి పిల్ల పుడితే వందల మంది, వేల మంది రావడం ఎప్పుడైనా చూసారా మీరు? అరే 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 అరే, వేల మంది జనాలు, ఎందుకండి అంత వేల మంది జనాలు? చేతిలో చిన్న పాప ఉంది, ఆయన మీద పడుతున్నారు. ఏంది అసలు ఎంత ఘోరం?